Welcome to our channel. మరికొద్ది రోజుల్లో సింహరాశిలో బుధుడి ప్రవేశ రాశి వారికి అదృష్టం రాబోతుంది. సింహరాశి ప్రవేశం చేయబోతూ ఉన్నాడు బుధుడు. దీని ప్రభావంతో కొన్ని రాశుల వారికి అదృష్టం ప్రకాశించబోతుంది. గ్రహాల రాకుమారుడు బుధుడు మరికొద్ది రోజుల్లో తన రాశిని మారుస్తాడు. ప్రస్తుతం కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు. నవగ్రహాలు అత్యంత వేగంగా తన రాశిని బుధుడు మార్చుకుంటాడు. బుధుడు మేధస్సు, తర్కం, కమ్యూనికేషన్, గణితం, తెలివి, స్నేహానికి బాధ్యత వహించే గ్రహంగా చెప్తారు. బుధుడు శుభప్రదంగా ఉంటే తెలివితేటలు అద్భుతంగా ఉంటాయి. జూలై 19న బుధుడు కర్కాటకం నుంచి సింహంలోకి ప్రవేశిస్తాడు. ఈ రాశి సూర్యుని సొంత రాశి. సింహరాశిలో బుధుడు ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం వరిస్తుంది. ఆగస్టు నెలలో సూర్యుడు కూడా సింహరాశి ప్రవేశం చేస్తాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు, సూర్యుడు స్నేహపూర్వక గ్రహాలుగా పరిగణిస్తారు. దీని ప్రభావం జూలై 19న బుధుడు కర్కాటకం నుంచి సింహరాశిలో ప్రవేశిస్తాడు. ఈ రాశి సూర్యుని సొంత రాశి. సింహరాశిలో బుధుడు ప్రవేశించడం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టవంతులు అవుతారు. ఆగస్టు నెలలో సూర్యుడు కూడా సింహరాశి ప్రవేశం చేస్తాడు. జ్యోతిష శాస్త్ర ప్రకారం బుధుడు, సూర్యుడు స్నేహపూర్వక గ్రహాలుగా పరిగణిస్తారు. దీని యొక్క ప్రభావంతో రెండు గ్రహాల అనుగ్రహం పొందుతారు. సింహరాశిలో బుధుడి ప్రవేశం వల్ల ఏ రాశుల వారికి అదృష్టం వరిస్తుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారు. బుధుడి సంచారం వృషభ రాశి వారికి శుభ ఫలితాలు ఇస్తుంది. జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ఆర్థిక లాభము ఉంటుంది. కార్యాలయంలో మీరు చేసిన పనిని మెచ్చుకుంటారు. కర్కాటక రాశి వారు. ఈ రాశి వారికి బుధ సంచారం చాలా ప్రయోజనంగా ఉంటుంది. బుధ ప్రభావంతో ఆకస్మిక ధనం పొందుతారు. తెలివితేటలతో పనిలో విజయం పొందుతారు. సంపదను కూడబెట్టడంలో విజయం సాధిస్తారు. వ్యాపారులకు లాభాలు ఉంటాయి. జీవితంలో ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వైవాహిక జీవితము బాగుంటుంది. సింహరాశి వారు. సింహరాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుంది. మీరు సోదరులు, సోదరీమణుల నుంచి మద్దతు పొందుతారు. ఈ సమయంలో అదృష్టం మీ వైపు ఉంటుంది. ఈ సమయంలో ఉద్యోగం, వ్యాపారానికి వరం కంటే తక్కువ కాదు. గౌరవము, హోదా, ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. కొత్త ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేస్తారు. కన్యారాశి వారు. కుటుంబ సభ్యుల నుంచి మద్దతు పొందుతారు. ఈ సమయం కన్యారాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అన్ని వైపుల నుంచి లాభాలు పొంచుకొస్తాయి. ఆర్థిక కోణం బలంగా ఉంటుంది. ఉద్యోగ వ్యాపారం కోసం సమయం అనుకూలంగా ఉంటుంది. ధనుసు రాశి వారు. ఉద్యోగ వ్యాపారాల్లో పురోగతి ఉంటుంది. ద్రవ్య లాభాలు ఉంటాయి. ఇది ఆర్థిక అంశాన్ని బలోపేతం చేస్తుంది. లావాదేవీలు చేయడానికి అనుకూలమైన సమయం. పెట్టుబడి ద్వారా లాభం పొందుతారు. వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. బుధ సంచారము ధనుసు రాశి వారికి ఎంతో జీవితంలో గణనీయమైన మార్పులు తీసుకురాబోతూ ఉంది. అదృష్టవశాత్తు కొన్ని పనులు పూర్తవుతాయి. నిలిచిపోయినటువంటి డబ్బు తిరిగి చేతికి అందే అవకాశం ఉంది. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న జాతకులు శుభవార్తలు వింటారు. ప్రయాణాలు కూడా అనుకూలిస్తాయి. కార్యాలయంలో ఉన్నతాధికారుల సహాయ సహకారాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.